హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మా ఇంటి ముందు ఒక పెద్ద ఆయన అయితే చనిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నాకు కూడా చాలా బాధ అనిపించింది. దేవుడు ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసినప్పుడు ఇంకా తట్టుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టం. అది ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. నేను మీ అందరికీ ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్, ఏంటి అంటే ఉన్నప్పుడే అందరితోనే ప్రేమానురాగాలతో ఉండండి. పోయిన తర్వాత మనం ఎంత బాధపడినా ఆ ప్రేమలు అనేటివి తిరిగి రావన్నమాట. ఆస్తిపాస్తులు పోతే సంపాదన చేసుకోవచ్చు, కానీ మనుషులను పోతే మనుషులను మాత్రం తీసుకురాలేం. కాబట్టి ఉన్నప్పుడే గొడవైనా ఎదురుగానే పడండి, ప్రేమైనా అందరితో కలిసి పంచుకోండి. పోయిన తర్వాత ఏవి కూడా తిరిగి రావు కాబట్టి అందరితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. మనిషి జీవితం అనేది అశాశ్వతమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్నాం, రేపు ఉంటామో లేదో కూడా తెలియదు. ఎంత పెద్ద గొడవ అయినా సరే మనం కాంప్రమైజ్ అయ్యి ఎదుటి వాళ్ళకి సారీ చెప్పే మనస్తత్వం మనకుంటే అది ఎంత పెద్ద గొడవ అయినా ప్రేమానురాగాలతో కలవనికి అవకాశం ఉంటుందన్నమాట. నేను అలానే అనుకుంటాను. ఎదుటి వాళ్ళు ఎంత నెగిటివిటీని క్రియేట్ చేసినా ఇది మనది, మన వాళ్ళతో మనం ఉండాలి అనే ఆలోచననే నాకు ఉంటుంది అన్నమాట. ఇవన్నీ నేను ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నాను అంటే నేను చేసే బిజినెస్లో ప్రతి ఒక్కటి నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోనికి ప్రయత్నిస్తాను. కానీ మనది అనుకున్నప్పుడు మన వాళ్ళే మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టినప్పుడు ఆ బాధ అనేది వేరే రకంగా ఉంటుందన్నమాట. అందుకోసమే ఇంకా కోపం వచ్చినప్పుడు అనడం తప్ప ఇంకా మళ్ళీ అందరితో మంచిగా ఉండాలనే ఆలోచనే నాకు ఎప్పుడూ ఉంటుంది అన్నమాట. అలా ఉన్నాను కాబట్టి ఆ దేవుడు నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాడని నాకు అనిపిస్తుంది అనమాట. నిన్న జరిగిన విషయం నిన్ననే మర్చిపోవాలని నేను ఎన్నోసార్లు మీ అందరికీ చెప్తూ ఉంటాను. బాలు సార్ ఒక మాట అంటూ ఉంటారనమాట. ఏంటి అంటే ఎదుటి మనిషి ఒక మనిషిని చంపినా కూడా ఆ మనిషిని చంపే మన చంపే గుణం మన లోపల ఉండకూడదు. ఆ మనిషిని క్షమించే గుణం మన లోపల ఉండాలి. అప్పుడే మనం గొప్ప వ్యక్తులుగా మారుతాము అని చెప్పేసి అలా నేను ప్రతి దాంట్లో పాజిటివ్గా తీసుకోవడమే నేను అలవాటు చేసుకున్నాను. పాజిటివ్గా ఉండాలనే ఆలోచన చేస్తూ ఉంటాను. నా చుట్టూ కూడా అందరూ అలానే ఉండాలని అనుకుంటాను. కానీ ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పటి నుంచి ఇంకా బయటకు వెళ్తే ఏ మనిషితోని ఏ మాట వినాల్సి వస్తుందో, ఎవరు ఏ నెగిటివిటీని క్రియేట్ చేస్తారో అన్న ఆలోచనతోనే ఇంకా నేనే మౌనంగా కొన్ని రోజులు ఉండడం బెటరు. ప్రతిదాన్ని ఫేస్ చేయాలి అంటే ఇంకా ఈ మనసు అనేది తీసుకోవడం చాలా కష్టంగా ఉంది కాబట్టి ఇంకా అందుకే నేను ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకోవాలనేంత ధైర్యం నా లోపల వచ్చేంత వరకు ఇంకా కొంచెం అన్నీ పాజిటివ్గా ఆలోచిస్తూ మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నాను. ఇంకా ప్రతిసారి ఒంటరిగా ఉంటున్నట్టు ఉన్న ఇంకా ఇలా మొక్కలతో వేటితోనో టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. బాధ లేదని కాదు, మనసులో చాలా అంటే చాలా బాధ ఉంది. కానీ దాన్ని ఇంకా ఆలోచిస్తూ అదే మూవ్ ఆన్ అవుతే ఇంకా నేను ఏం చేయలేని సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా పైన ఇలా పెయింటింగ్ అయితే వేయించాము. ఇంకా నేను పైన వీడియో తీద్దామని వస్తే మా చోటుగాడు వచ్చాడు. ఇంకా కొద్దిసేపు ఇద్దరం కూర్చొని ఆడామన్నమాట. ఆడిన తర్వాత ఇంకా కిందికైతే వచ్చేసాం. ఇలా ఉంటాయి మా చోటుగాని కథలు. ఎంత ఇబ్బంది పెడుతుంది అంటే చాలా అంటే చాలా బరువు, అంత వెయిట్ అయిపోయిందనమాట. మోయడానికి కూడా అవ్వడం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.